అంటే ప్రధాన యాజకుడు, ఆయన ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడుడి. దేవుడు ఒక రాతి నుంచినాడట. ఆ రాతికి ఏడు నేత్రములు ఉన్నవి, ఏడు నేత్రములు ఉన్నవి. ఇప్పుడు నాలుగవ అధ్యాయము ఆ చదువుతున్నాను చూడండి, రెండవ వచనం నుంచి. నీకు ఏమి కనబడుచున్నదని అడుగా, నేను సువర్ణమయమైన దీపస్తంభమును, దాని మీద ఒక ప్రమిదియు, దీపస్తంభమునకు ఏడు దీపములను, దీపమునకు ఏడేసి గొట్టములను కనబడుచున్నవి అని ఇవన్నీ కూడా చెప్తున్నాడు. ఇదేంటో అర్థం కాలేదు ఆయనకి. ఐదో వచనంలో నీకు తెలియదా అని దూత గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూడండి ఆరో వచనం, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే. చూడండి, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక, అంటే మానవ శక్తి, మానవుని యొక్క పలుకుబడి, మానవుని యొక్క ఏదంటే బలము చేత కాకుండా నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యొక్క యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, గొప్ప ఆటంకంగా ఉన్నటువంటి దానా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమిగా చేయబడతావు. అడ్డమైనటువంటి ఆటంకాలు ఎదురుగా వచ్చినప్పుడు అయ్య బాబా ఇంత పర్వతాన్ని నేను ఎట్లా ఈదగలను అని జెరుబ్బాబెలు అనుకోవచ్చు, ఈ జెరుబ్బాబెలుతో ఉన్నటువంటి ప్రజలు అనుకోవచ్చు. కానీ జెరుబ్బాబెలు యొక్క బలముతోనో, జెరుబ్బాబెలు యొక్క రికమెండేషన్స్ తోనో, లేకపోతే జెరుబ్బాబెలుకు ఉన్నటువంటి పలుకుబడితోనో పనులు కావు. ఎలా అవుతాయంట? ఏడు దీపములు ఉన్నవి, ఏడు కన్నులున్నవి. ఏది? దేవుని యొక్క ఆత్మ ద్వారా ఈ పనులు జరుగుతాయి. కృప కలుగుగాక, కృప కలుగుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాతిని తీసుకుని పెట్టించును. పైరాతి అంటే ఇల్లంతా కట్టేసి మూలరాతిని వేస్తారు ఫస్ట్, తర్వాత మూలరాతి మీద ఇల్లంతా కడతారు. కట్టి కట్టి కట్టిన తర్వాత లాస్ట్ పైన పెట్టేటువంటి రాయి పై రాయి అంటారనమాట. అది పెట్టిన తర్వాత ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ ఏముండదు. ఈ రాయి వేసిన తర్వాత ఇంకోటి ఏదో వేద్దాం, పెయింట్లు వేద్దాం, ఇంకోటి ఇంకేముండదు. పై రాయి పెట్టారంటే ఏంటంటే వర్క్ కంప్లీట్ అయ్యింది. మూలరాయి వేశారంటే వర్క్ స్టార్ట్ అయ్యింది అని అర్థం. సో యెరుబ్బాబెలు ఏమంటా ఉన్నాడు? దేవుని ఆత్మ వలన ఈ పని జరగదు, ఈ దేవాలయం కట్టబడదు, దేవుని పరిశుద్ధులు తయారవరు అని చాలా మంది అనుకుంటా ఉన్నారు. అరే సరిపోదు, ఇదంతా సొలొమోను దేవాలయం అని వాళ్ళందరూ అనుకుంటా ఉన్నారు. ఇది మానవునికి అసాధ్యమైన పని, కానీ ఇది నా ఆత్మ ద్వారా జరుగుతుంది.